వాళ్ళ సారు కనకర భర్తలు పోషించారు.
మనసులో ఆయువు నీదే.
Junk food is harmful to our health. It may tasty, but it can't provide any carbohydrates, nutrients, proteins, minerals, etc. By eating junk food, our brains get lazy and dull. Junk
A speech by Srijanya. I welcome Srijanya from 6th class.
My name is Srijanya. I am from 6th class. Today, junk food is tempting, but it is a junk food is a unhealthy for our health. Junk food is a tasty, but it is a loaded with unhealthy sugars, fats, and additives. Eating junk food can be lead to obesity, diabetes, and heart diseases. Regular consumption may affect on the junk food is junk food like pizza, burger, etc.
ఈరోజు హన్మకొండ నగరంలోని డైమండ్ పబ్లిక్ స్కూల్లో ఒక అద్భుతమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, భావితరాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడం కోసం పిల్లలందరికీ ఒక అవగాహన కల్పించాలి అని స్కూల్లో యాంటీ జంక్ ఫుడ్ డే అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి పేరెంట్స్ను కూడా ఆహ్వానించి పిల్లలు అనారోగ్యకరమైనటువంటి అనారోగ్యానికి గురి కావడానికి ప్రధాన కారణాలు పిల్లలు తీసుకునేటువంటి ఆహారంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి లోపం. కాబట్టి జనరల్గా రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి జంక్ ఫుడ్ ఐటమ్స్ ఏంటివి, కూల్ డ్రింక్స్ కానీ జంక్ ఫుడ్ ఐటమ్స్ని కానీ పిల్లల ముందు ఎగ్జిబిట్ చేసేసి ఏవైతే పిల్లలు రెగ్యులర్గా తీసుకునేటువంటి కూల్ డ్రింక్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా పిల్లల చేతనే మున్సిపాలిటీ మోరిలో పారబోయించడం జరిగింది. అదేవిధంగా పిల్లలు వాడేటువంటి రెగ్యులర్ జంక్ ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా పిల్లలందరి సమక్షంలో స్కూలు ప్రాంగణంలో వాళ్ళందరి చేత మంటబెట్టి చేసేసి వాటిని అగ్గికి గురి చేయడం జరిగింది. దీనివల్ల జరిగేటువంటి ఫలితాలు ఏంటి అంటే పిల్లలలో జంక్ ఫుడ్ ఐటమ్ మీద చిన్నప్పుడే వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఏది మంచి, ఏది చెడు, ఏది ఆరోగ్యానికి హాని చేస్తుంది అనేటువంటి విషయం బలంగా నాటుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఈ యాంటీ జంక్ ఫుడ్ అనేటువంటి కార్యక్రమం కోసం మేము రిటర్న్ టెస్టులు కండక్ట్ చేయడం జరిగింది, స్పీచ్లను కండక్ట్ చేయడం జరిగింది, అదేవిధంగా డ్రాయింగ్ పోటీలు పెట్టడం కూడా జరిగింది. వీటన్నిటిలో క్లాస్ వైజ్గా అందరి పిల్లల చేత స్పీచ్లు ఇప్పించి, రిటర్న్ టెస్టులు రాయించి, the best స్టూడెంట్స్ను స్టేజ్ మీదకి పిలిచేసేసి మేము గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ కార్యక్రమం అనేటువంటిది చాలా విజయవంతంగా జరిగింది అందరి సమక్షంలో. Thank you all.